శ్రీకాకుళం జిల్లా రిమ్స్ ఆసుపత్రిలో సెక్యూరిటీ గార్డ్స్ జీవో ప్రకారం 4 నెలల వేతనాలు చెల్లించకుండా ఉన్న కార్తికేయ సెక్యూరిటీ సర్వీసెస్ యాజమాన్య నిరంకుశ వైఖరికి నిరసనగా రిమ్స్ సూపరింటెండెంట్ కు RIMS contract and outsourcing workers union ఆధ్వర్యంలో సమ్మె నోటీసులు ఇచ్చారు. శ్రీకాకుళం రిమ్స్ లో సెక్యూరిటీ గార్డ్స్ పట్ల నియంతలా వ్యవహరిస్తున్న కార్తికేయ సెక్యూరిటీ సర్వీసెస్ యాజమాన్యం వైఖరిని RIMS contract and outsourcing workers union security guards అధ్యక్షులు గొల్లపల్లి రాజుల, ప్రధాన కార్యదర్శిగా బగాది శ్రీనివాసరావు తీవ్రంగా ఖండించారు. బకాయి వేతనాలు చెల్లించాలని, జీవో ప్రకారం వేతనాలు ఇవ్వాలని గత 7 నెలలుగా జిల్లా ఉన్నత అధికారులకు, శ్రీకాకుళం శాసనసభ్యులకు వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ సమస్య పరిష్కారం కాలేదని, కనీసం కార్తికేయ సెక్యూరిటీ సర్వీసెస్ యాజమాన్యం వారికి జిల్లా ప్రజాప్రతినిధులన్న కనీస గౌరవ మర్యాదలు లేవన్నారు. కార్యక్రమంలో తణుకు సంతోషి రాంబిల్లి బండారి, IFTU జిల్లా ప్రధాన కార్యదర్శి దుర్గాసి గణేష్, మామిడి సూర్యనారాయణ, అన్నెపు సూర్యనారాయణ, సతివాడ రాజేంద్ర ప్రసాద్, మిర్తిపాటి హైమరావు, దామిదర రవికుమార్, కొల్లి ఎల్లయ్య, కళ్యాణ్ చక్రవర్తి, మద్ది శ్రీను తదితరులు పాల్గొన్నారు.
షోకాజ్ నోటీస్ కూడా ఇమ్మని చెప్పాను. షోకాజ్ నోటీస్ ఇమ్మని చెప్పాను. షోకాజ్ నోటీస్ ఇష్యూ చేస్తే వాళ్ళు రెస్పాన్స్ బట్టి దాన్ని బట్టి చెప్తాను. నేను చెప్పాను క్లర్క్కి, మన నర్సింగ్ షోకాజ్ నోటీస్ ఇమ్మని చెప్పాను సార్. బోత్ మీకు వాళ్ళకి శానిటేషన్.
Sanitation supervisor.
Sanitation కూడా 30 మంది జీతాలు ఇస్తాం.
అది.